శుభమస్తు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మాతా పితృభ్యో నమః. Bhishma Ekadasi నాడు మనం ఏం చేయాలి? ఏకాదశులలో భీష్మ ఏకాదశి ప్రత్యేకత ఏమిటి? ఎందుకు ఈ మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే భీష్మ ఏకాదశి అంటారు? భీష్ముడికి ఏకాదశి పర్వానికి సంబంధం ఏమిటి? విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని భీష్ముల వారు శ్రీకృష్ణ పరమాత్ముడి సన్నిధానంలో పఠించాడా, స్తోత్రం చేశాడా? ఏకాదశి నాడు మనం ఏం చెయ్యాలి? భీష్ముడి అసలు పేరేమిటి? భీష్ముడెవరు? భీష్ముడి కథ ఏమిటి? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ సమాధానం భీష్మ పంచక వ్రతం చెబుతుంది. భీష్మ పంచక వ్రతం అంటే ఏమిటి, అది కూడా తెలుసుకుందాం. సంప్రదాయంలో సనాతన భారతీయ ధర్మంలో అనేక పండుగలు, పర్వాలు, వ్రతాలు, నోములు, నియమాలు ఇలాంటివి అనేకం కనిపిస్తాయి. భీష్ముడి అసలు పేరు దేవవ్రతుడు. భీష్ముడి గత జన్మలో ఉన్న పేరు ప్రభాసుడు. భీష్ముడి అన్నలు ఏడుగురున్నారు. వారు మొత్తం ఎనిమిది మంది. వారికి అష్టవసువులు అని పేరు. పూర్వం ఈ అష్టవసువులు దేవతల వైద్యులు. ఒకనాడు స్వర్గం నుండి అలా ఆకాశంలో వెళుతూ ఉండగా భూలోకంలో వశిష్ఠుల వారి ఆశ్రమంలో కామధేనువు పుత్రిక నందినీధేనువు అలాగే ఆ మహర్షుల వారి ఆశ్రమాన్ని చూచి నేలకు దిగి ఋషి ఆతిథ్యాన్ని స్వీకరించి తిరిగి పయనమై వెళ్ళిపోతూ ఉండగా ఎనిమిది మంది వసువులలో చివరివాడైన ప్రభాసుడు ఇల్లాలు భర్తను చూచి, ఈ నందినీ ధేనువు కారణంగానే వశిష్ఠుల వారు మనకందరికీ కూడా కోరిన పదార్థాలను వడ్డించగలిగారు. కామధేనువు పుత్రిక ఇది. ఈ నందినీ ధేనువును నా స్నేహితురాలి పుట్టినరోజు సందర్భంగా బహుమానంగా ఇద్దాం, ఏమంటారు అని అడిగింది. ఇల్లాలి మాట విని ప్రభాసుడు సరే అన్నాడు. అతడికి ఏడుగురు అన్నలు సహకరించారు.
వారంతా కలిసి నందిని ధేనువును లాక్కుపోతూ ఉండగా చూచిన వశిష్ఠుడు ఆగ్రహంతో, మనుష్యుల వలె ప్రవర్తిస్తున్నారు కదా, మీరు ఎనిమిది మంది మనుష్యులుగా బ్రతకండి అంటూ శపించాడు. ఆ శాపం విన్న తదుపరి ఖిన్నులైన ఆ అష్టవసువులు ఏమిటి మార్గం అని చెప్పగా, మార్గాంతరం కారణంగానే ఈ ఎనిమిది మంది శంతనుని ఇల్లాలు గంగా నది కడుపున జన్మించడం జరిగింది. ఏడుగురు చేసిన పాపం తక్కువ కనుక పుట్టిన వెంటనే గంగాదేవి ఆ ఏడుగురిని నీటిలో విడిచిపెట్టింది. వారు స్వక్షేత్రం చేరుకోగలిగారు. ఇల్లాలి మాటలు తప్పుడు మాట విన్న కారణం చేత ప్రభాసుడికి అధిక కాలం దుఃఖం అనుభవించక తప్పనిసరి కనుక అతడు మాత్రం బ్రతకగలిగాడు. చాలా కాలం ఉండవలసి వచ్చింది. అతడే దేవవ్రతుడు, గంగాదేవి అష్టమ సంతానం. శంతనుడు గంగాదేవిలకు జన్మించినటువంటి ఈ ఎనిమిదవ వాడైనటువంటి ఆ దేవవ్రతుడు తదుపరి దాశరాజు కుమార్తె మత్స్యగంధిని శంతనుడి వివాహం చేసుకునే సమయంలో ఆ మత్స్యగంధికి పుట్టేటటువంటి సంతానానికే రాజ్యాధికారం లభించాలి, లభిస్తుంది, నాకు రాజ్యం అక్కరలేదు, నాకు వద్దన్నా నా కుమారులు కూడా అడుగుతారో ఏమో అనే అనుమానం మీకు ఉంటుంది కనుక నేను వివాహమే చేసుకోను అంటూ భీషణమైన ప్రతిజ్ఞ చేసి ఆ తదుపరి ఆ దేవవ్రతుడే భీష్ముడు అన్న పేరు పొందాడు. ఇది భీష్ముడి పుట్టుక వెనుక ఉన్న కథ. దేవవ్రతుడు ఇలాంటి భీషణమైన ప్రతిజ్ఞ చేసిన కారణం చేత భీష్ముడు అనే పేరు పొందాడు. కురువంశ క్షేమాన్ని కోరి, అభ్యున్నతిని కోరి తాను వివాహం చేసుకోకుండా ఆ తదుపరి పాండురాజు అలాగే ధార్తరాష్ట్రులు, ధృతరాష్ట్ర కుమారుడైన కౌరవులు, పాండురాజు కుమారుడైన పాండవులు, ఆ ఇరువురి మధ్యన ఘర్షణలో యుద్ధంలో కురువంశ క్షేమం కోరి రాజ్యం ఎటువైపు ఉంటుందో అటువైపే యుద్ధంలో నిలబడ్డాడు. అన్న మాట కోసం గురువుగారైన పరశురాముడితో సైతం యుద్ధం చేశాడే ఈ భీష్ముడు. సంతానం లేకపోతే అపుత్రస్య గతిర్నాస్తి అని శాస్త్రం. సంతానం లేకపోతే ఉత్తమ గతులు రావు. స్వేచ్ఛామరణం తండ్రి గారికి ఇచ్చినటువంటి వరం, కోరుకుంటే గాని మృత్యువు రాదు. దక్షిణాయనంలో మృత్యువు వస్తే నరకలోకం కనుక అంపశయ్య పైన యుద్ధం అనంతరం యాభై ఎనిమిది రోజులు అలా ఆ బాణాల శరతల్పం పైన పడుకుని ఉన్నాడు. ఆ జీవుడు ఎంత వేదన అనుభవించాడో పాపం. యుద్ధం తదనంతరం యాభై ఎనిమిది రోజులు అలా శరతల్పం మీద ఉన్న భీష్మాచార్యుల వారు రథసప్తమి అయిన తదుపరి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది అని గుర్తించిన వాడై అష్టమి నాడు ధర్మరాజుని పిలిపించి, నేను ఈ దేహాన్ని విడిచిపెట్టే సమయం ఆసన్నమైంది అని చెప్పి, కృష్ణ పరమాత్ముడిని నమ్ముకుంటే నీకు ఉత్తమ లోకాలు లభిస్తాయి, దేవదేవుడు పురుషోత్తముడు శ్రీకృష్ణుడే అంటూ స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రమే విష్ణు సహస్రనామ స్తోత్రం. భీష్ముడు చెబుతూ ఉంటే తొలిగా విన్నవాడు ధర్మరాజు. తదుపరి అష్టమి తిథి నాడు భీష్మాచార్యుడు దేహాన్ని విడిచిపెట్టాడు. అష్టమి తదుపరి వచ్చిన ఉపవాసంతో కూడుకున్న తిథులలో శ్రేష్టమైన తిథి ఏకాదశి కనుక ఆ మాఘమాసంలో భీష్ముడు దేహం విడిచిపెట్టిన తర్వాత వచ్చే ఏకాదశి నాడు భీష్మాష్టమి అన్న పేరిట ఉపవాస వ్రతాన్ని పాటించాలి అన్నారు పెద్దలు. అష్టమి మొదలుగా అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ ఐదు రోజులు కూడా భీష్ముడిని తలుచుకొని అందరూ యోగ్యత కలవారు, తర్పణాధికారం కలవారు, తర్పణాలు చేసేటటువంటి వారు బియ్యం వినియోగించి వైయాఘ్ర్యస్య పుత్రాయ దేవవ్రతవర్మణే తర్పయామి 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 అని చెబుతూ మూడుసార్లు ఈ ఐదు రోజులు తర్పణాలు వదలాలి. ఆ వ్రతానికే భీష్మ పంచక వ్రతం అని పేరు. ఇలా తర్పణాధికారం లేనివారు, అలవాటు లేనివారు అందరూ కూడా భీష్మాష్టమి మొదలుగా ద్వాదశి వరకు ఐదు రోజులు కూడా ప్రతిరోజు దానం చెయ్యాలి. నవధాన్యాలు, బియ్యం, కూరగాయలు, వెండి, బట్టలు, బంగారం, ఉప్పు, యథాశక్తి ఏవి దగ్గర ఉంటే వాటిని దానం ఇవ్వాలి. ఆ దాన పుణ్యఫలం భీష్ముడికి అందాలి అని సంకల్పం చేయాలి. మాఘమాసంలో సరస్వతీదేవి జన్మించిన రోజు పంచమి తిథి, సప్తమి తిథి సూర్య జయంతి. ఎంత పుణ్యబలాన్ని మనకు అందిస్తాయో అంతకంటే కూడా ఎక్కువ పుణ్యబలాన్ని మనకు అందించేటటువంటి ఏకైక వ్రతం భీష్మ పంచక వ్రతం. భీష్ముడి నామం విన్నా మనలో అత్యుత్సాహం పెల్లుబుకుతుంది, ధర్మం పట్ల అభినివేశం కలుగుతుంది. ఇది భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, భీష్మ ద్వాదశి అనేటటువంటి ఈ పండుగల వెనకాల ఉండేటటువంటి నేపథ్యం, అంతరార్థం, మూల కథ. ఇల్లాలి మాటలు విన్న ప్రభాసుడు చెడిపోయాడా? అలా అనుకోవడానికి వీల్లేదు. ఇల్లాలు ఇచ్చే సలహా మంచిది అయితే పాటించాలి, మంచిది కాని ఎడల సమర్థించుకునే ప్రయత్నం చెయ్యాలి. ప్రతి మాట వింటే ఇలాంటి ఫలితమే అనుభవించవలసి వస్తుంది అని చెప్పే కథలలో శ్రేష్టమైనటువంటి కథ భీష్ముడి కథ, ప్రభాసుడి కథ. విందాం, తెలుసుకుందాం, ధర్మబద్ధంగా జీవితాన్ని మలుచుకుందాం. మళ్ళీ కలుసుకుందాం. మీ వెంకటరమణ గారి పెద్దబ్బాయి కాకునూరి సూర్యనారాయణమూర్తి. శుభమస్తు.